కోటేష్, ఈ రౌడీ పంపింది ఎవరరా?
పోన్లే మమ్మీ, నీ ఫైటింగ్ కెపాసిటీ ఏమిటో తెలుసుకుందామని టెస్ట్ చేయడానికి వచ్చారు. ఎక్స్క్యూజ్ చేసేయ్.
ఏడిశారు, మళ్ళీ వస్తే చిల్లీ చికెన్ చేస్తానని చెప్పు. అది సరే, నేను చెప్పిన పని ఏం చేశావు? అయ్యిందా లేదా?
అయ్యట్టుగానే ఉంది, నువ్వు లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకో mummy.
It's all right my mental son. Bye.
ఈ సీన్లో ఏదో బొక్కున్నట్టుంది సార్.
బొక్కుంది సీన్లో కాదురా, నీ బుర్రలో. ఇక నుంచైనా కొంచెం క్వాలిటీ ఉన్న అసిస్టెంట్ని పెట్టుకో.
నమస్తే అన్న.
ఓ నమస్కారం, నమస్కారం, వణకం, గుడ్ మార్నింగ్.
అలాగే
ఎవర్రా మీరు?
చెప్పుకుంటూ చూద్దాం.
ఆ జెమినీ టీవీ ఫజరా బాబు. నేను చెప్పలేదు, మీరే చెప్పండి.
వరే వరే, నేను చెప్పాను మనకు తగ్గుడే దొరికాడని. అన్నా అన్న, ఇది సికింద్రాబాదా హైదరాబాద్ అన్న?
ఆ హైదరాబాదు సికింద్రాబాదు ఒకటే బాబు, మధ్యలో హుస్సేన్ సాగర్ ఒకటే అడ్డం ఉంటది.
ఓహో, వరే వరే, నేను చెప్పాను మనకు తగ్గుడే దొరికాడని. అన్నా,
ఆ
దాన్ని ఏమంటారన్నా?
సూర్యుడు.
వరే వరే, ఈ ఊళ్ళో కూడా సూర్యుడే అంటారట్రా.
మీ ఊళ్ళో ఉంటారు బాబు.
మా ఊళ్ళో కూడా సూర్యుడే అంటారులే. ఒరే ఒరే, నేను చెప్పాను మనకు తగ్గుడే దొరికాడని. అన్నా, అపోలో హాస్పిటల్ దగ్గర, చార్మినార్ దగ్గర.
వెరీ సింపుల్, నీకేది కనపడుతుందిరా?
Apollo hospital.
అదే దగ్గర.
ఒరే, అంటే మనకి ఏది కనపడితే అదే దగ్గర ఉన్నట్టు.
ఆ
మరైతే అన్నా, సూర్యుడు కనపడుతున్నాడు, చార్మినార్ కనపడట్లేదు, అయితే ఏ దగ్గర ఉన్నట్టన్నా?
మీకు దండం పెడతానురా, నన్ను ఏదించొద్దురా. ప్రపంచంలో మీ అంత మేధావులు ఎక్కడా చూడలేదురా. అసలు మీ పేర్లేంటి, మీది ఏ ఊర్రా చెప్పండి.
మరన్నా, నా పేరు పీటర్ అన్న, వీడు గురవయ్య, వీడు ఒరే రిక్ష అన్న. మేము చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుందామని వచ్చాం.
ఆ ఏం ఉద్యోగాలు బాబు?
అది
మా అన్నకు చీఫ్ మినిస్టరు, వీడికేమో మేలైతే చాలన్నా, వీడి కలెక్టర్.
చిన్న చిన్న ఉద్యోగాలు, వెరీ సింపుల్.
చిన్నది ఏదో బతకడానికి మరి.
ఈ ఉద్యోగాలు మీకు కావాలంటే రెండు నెలలు మీరు నా దగ్గర అసిస్టెంట్ గా పనిచేయాలి.
అసిస్టెంట్లా?
చేయరా?
అన్నా వద్దన్న వద్దన్న అన్నా, నీ బాంచనన్నా, నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి, ఫుడ్ దొరికితే చాలు.
ఆగండి, బూట్లు ఇప్పిన తర్వాత కాలు మొక్కుదు కానీ ముందు లేవండి, అర్జెంట్ గా మీ గెటప్లు మార్చాలి.
అలాగే.
డాక్టర్ డాక్టర్ ఒక ఇంటర్నేషనల్ ఇన్ఫర్మేషన్ పట్టేశాను.
ఏంటది?
అదేమిటంటే నీ గుండెని వాళ్ళకి అలక ఆంధ్రా బ్యాంకులో క్యాషియర్ గా పనిచేస్తుంది.
ఆంధ్ర బ్యాంక్ లో క్యాషియర్? అరే చెప్పరా చెప్పరా.
చెప్తాగా, అది మీ ఇద్దరి మధ్య లవ్ బాగా పెరగాలంటే పెరగాలంటే నువ్వు వెంటనే ఓపెన్ చేయాలి.
ఏంటి టీ బంకా?
మరి అదే అకౌంట్ ఓపెన్ చేయాలరా.
అకౌంటా? అరే కేతిరాజు, నీ సంగతి నాకు తెలుసురా. ఆ అమ్మాయి నిన్ను ప్రేమించకుండా ఎలా చెయ్యాలో కూడా నాకు తెలుసురా.